హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేసేసేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అన్ని కొత్త కొత్త విషయాలు, మంచి విషయాలే మన ఛానల్లో షేర్ చేస్తాను. అయితే పండగ అయినా పబ్బమైనా ఆడవాళ్ళకి మాత్రం పని మాత్రం చక్కగా ఉంటుంది. మా అమ్మ ఎప్పుడు అనేదనమాట, ఏం పండగమ్మ, పండగ వస్తే ఆడవాళ్ళకి అస్సలు ఖాళీ ఉండదు అని. అలా అన్నట్లు నాకు పెళ్ళయ్యాక తెలుస్తుందండి, ఆ పిల్లలతోని ఇంకా పనులతోనే సరిపోతున్నాయి. అయితే దీపావళి రోజు అలా వర్షం పడుతూనే ఉంది మాకైతే. మరి అంతమందికి ఏమో తెలియదు కానీ మాకు అలా వర్షం పడుతూనే ఉందండి మా ఊర్లో. పడుతుంది కదా అనేసి అయితే 3కి అలా స్టార్ట్ చేసే పనులన్నీ. అంతే, అంటే మధ్యాహ్నం లంచ్ ఉంటుంది కదా, లంచ్ అంతా ప్రిపేర్ చేసుకొని తినేసి ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత స్టార్ట్ చేశాను. కానీ వర్షం పడుతూనే ఉంది. నేను కడగడం, వర్షం పడడం, ఇంకా చిరాకు వచ్చి బయట చీపురు వదిలేసి లోపలైతే క్లీన్ చేసుకున్నాను అనమాట. మాప్ పెట్టడం అన్నీ చేసా. ఇవన్నీ చేసేసరికి కొంచెం వర్షం తగ్గింది 4 కలా. ఇంకా వర్షం తగ్గాక మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసి ముగ్గులు అవి పెట్టుకున్నా. మాకేంటి అనేసి అంటే ఇల్లంతా క్లీన్ చేసి ఫ్రెష్ అప్ అయిన తర్వాతే ఇవన్నీ కుక్ చేయాలి. అందుకని కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేస్తే 6:30కి అలా పూజ అంతా కంప్లీట్ అవుతుంది కదా అనుకున్నా. కానీ అవ్వలేదండి. నా ఫేస్ బాగా చూడండి, బాగా స్ట్రెస్ అయిపోయాను ఆ రోజు. అంటే టెన్షన్ వచ్చేసిందండి బాగా, టైం అయిపోతుంది టైం అయిపోతుంది అలా. ఇంకా పిల్లలు ఒకటి ఏది హెల్ప్ చేయరండి మగపిల్లలు, అందులో చిన్నపిల్లలు కదా, ఇంకేం హెల్ప్ చేయమందామన్నా నాకు కూడా ఇంకా ఏం చేస్తారులే అన్నట్లు ఒక్కదాన్నే చేసుకోవడం. ఇంకా చూసారు కదా, ఇక్కడ చెయ్యి కూడా కాల్ చేసుకుంటున్నాను. అయితే ఫస్ట్ అయితే బయట గుమ్మాలు కడుక్కొని ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. శారీతో అయితే ఈ వంటకాలు అనేవి నేను కుక్ చేయలేను. వంటకాలు అంటే పెద్ద పెద్దవి ఏం కాదు, చిన్న చిన్నవి అయినా నేను ఇంకా కుక్ చేయలేను శారీతో అనేసి అయితే ముందు ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ వేసుకొని అయితే ఇవన్నీ కుక్ చేస్తున్నాను. ఒకవైపు అయితే ముందు రైస్ పెట్టుకున్నాను, ఇంకోవైపు ప్యాన్ పెట్టి అట్లయితే వేసుకున్నాను. మా ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే ఇలా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత కొద్దిగా రైస్ పెట్టుకుంటారు. పొంగడాలు అంటారు కదా, పొంగడాలు చేస్తారు. అవి నాకు చేయడం రాదండి, అందుకనేసి అట్లు చేశాను. ఒకవైపు పరమాన్నం, ఇంకోవైపు పెసరపప్పు. ఈరోజు పెసరపప్పుని పప్పుగా చేసి నైవేద్యంగా పెట్టాలన్నమాట. పెద్దలు పేరంటాలు అంటారు కదా, అలా పెద్దలకి దీపావళి రోజు 3 ఓరాలు అంటారు, మడపలు, ఓరాలు, ఓగిరం చాలా అంటారు. మీకు ఇవి తెలుసో లేదని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే అన్ని వంటలన్నీ కుక్ చేసుకున్న తర్వాత నేనైతే ఇంకా సారీ డ్రాప్ చేసుకొని తల కూడానండి, మీరు బాగా అబ్జర్వ్ చేయండి, చాలా తడిగా ఉంది. ఇంకా నాకు వీడియోలో చూస్తే నవ్వు వస్తుంది, అది ఏం జడ అని. లైట్ లైట్గా ఇలా ఇలా తిప్పేసి క్లిప్ పెట్టేశాను. అయితే ఇక్కడైతే దీపారాధన చేసుకున్నా. దీపారాధన అయిపోయిన తర్వాత మడపలు అన్నాను కదా, ఇవేంటంటే కిందన నీట్గా అలికేసి ముగ్గు పెట్టి దాని మీద ఈ ఆకులు పెట్టాలి. యాక్చువల్గా అయితే మడపలు అనేసి అంటే అరిటాకుల్లో కానీ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో వేరే ఆకులు దొరుకుతాయండి, దాని పేరు నాకు గుర్తు రావట్లేదు. ఆ ఆకుల్లో పెడతారనమాట అత్తయ్య మాయ. మాకు అరిటాకులు అవైలబుల్గా లేవు, ఆ ఆకులు అవైలబుల్గా లేవు కనుక ఈ ఆకుల్లో అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే మధ్యలో ఉన్న ఆకులోనే రైస్ పెట్టుకొని పెసరపప్పు, అట్టు, పరమాన్నం అయితే పెట్టాను. మనం ఏవేవి ప్రిపేర్ చేసుకున్నామో అవన్నీ పెట్టుకోవాలన్నమాట. ఈ మూడు ఫస్ట్ మాత్రం మధ్యలో ఉన్న ప్లేట్లోనే వేయాలి. అన్నం ఒక 3 టైమ్స్ అలా పెట్టుకోవాలి. మాకు దీపావళి రోజు మా ఇంట్లో ఆచారం ప్రకారం మేము ఇలా చేసుకుంటాం అన్నమాట. దీపారాధన అయిపోయిన తర్వాత ఇలా చేయాలి. అలా చేస్తేనే అంటే ఆ టైంలో పెద్దలు పేరెంటాళ్ళకి అన్నట్లు పెడతారంట. అలా మా ఇంట్లో ఆచారం అలా అయితే చేసుకున్నా. ఇంకోటి ఏంటి అనేసి అంటే ఆ రోజు లక్ష్మీదేవి అమావాస్య పూజ కూడా నేను చేసుకుంటా అండి. ఇంకా అలవాటు అయిపోయింది. నేను టెన్షన్ ఎక్కువగా పడుతున్నా కదా అని చెప్పాను కదా ముందు, చాలా టెన్షన్ ఫీల్ అవుతున్నా అని. ఇంత పని ఉందండి నాకు, ఓన్లీ దీపారాధన చేసి ఇలా టపాసులు వెలిగించడం అంటే నాకు అది నథింగ్ అనుకోవచ్చు, అది పనే కదా అని. కానీ నాకు అది అంతగా అనిపించదు. ఇంకా ఇంట్లో వంట అండ్ బయట టపాసులు అంటే ఓకే అండి. ఇవన్నీ వంటలు చేసుకొని ఇంకా పూజ కూడా సర్దుకొని పూజ చేయాలి అంటే మినిమం ఎంత టైం పడుతుందో మీరు ఒక్కసారి ఊహించుకోండి. అనుకుంటారు కొంతమంది సింపుల్గా అయిపోతుంది కదా వీడియోస్ కోసం అని, వీడియోస్ కోసం కాదు, మాకు ఉందన్నమాట అలా చేయడం, అందుకని అలా చేస్తున్నాను. ఇక్కడైతే దీపావళి అమావాస్య పూజ కూడా ముగించుకున్నానండి, చేసుకున్నాను ఫాస్ట్గా. వీడియో కూడా పూర్తిగా క్యాప్చర్ చేయలేదు, చిన్న చిన్నది అలా దీపం పెట్టినట్లు అలా చిన్న చిన్నదండి. పిల్లలు అంత దీంట్లో కూడా మొబైల్ వదలలేదండి మా పిల్లలు, అందుకని ఆ వీడియోస్ అనేవి కొన్ని స్కిప్ అయ్యి తీయలేదు, ఏమనుకోవద్దు. అయితే దీపావళి పూజ అయిపోయిన తర్వాత బయట క్లీన్ చేసి పెట్టున్నానండి. రంగోలీ పెట్టా అన్నాను కదా, రంగోలీ అంతా పెట్టుకున్న తర్వాత మధ్యలో గ్యాప్ వదిలేసా. ఎప్పుడు కూడా బంతిపూలతో డెకోర్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఇతనికి ఎక్కువ తెమ్మంటే కొంచెం తీసుకొచ్చారనమాట. ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి, ఉన్న దాంట్లోనే క్రియేషన్ చేసుకోవాలి అన్నట్లు.
నా మీనింగ్. ఇంకా ఉన్న దాంట్లోనే ఎలా క్రియేట్ చేద్దాము అనేసి అయితే అలా ఎల్లో అండ్ ఆరెంజ్ బంతి పూలతో అలా క్రియేట్ చేశాను. ఇంకా ఏదైనా మిస్ అయిందేమో అని పక్కనే మన మందార చెట్టు ఉంది కదా, మందార ఆకులు కోసేసి మధ్య మధ్యలో పెట్టాను అనమాట. లుక్ బాగుంది కదా అనేసి దాంట్లో అయితే మళ్ళీ ఇంకా బేస్ శంకులో పెట్టాలి కదా, ఎంత డెకరేటివ్ చేసినా కూడా బేస్ శంకులో పెట్టాలి అనేసి అయితే 9 ఆకుల మీద 9 ప్రమిదలు అయితే పెట్టుకున్నాను. నేను ఓన్గా ఇలా క్రియేట్ చేసుకున్నానండి, ఎక్కడ చూడలేదు యూట్యూబ్లో. అక్కడ లైట్ లైట్గా అది ఇంకా క్రియేషన్ అంటారో ఏమంటారో కామెంట్ చేయండి. నాకు బాగా అనిపించింది చూడగానే దీపాలు ఆకులు అన్నీ పెట్టేసరికి అలా క్రియేట్ చేసుకున్నా. ఇంకా మధ్యలో పువ్వు లాంటి దీపం ఉంటుంది కదా, 5 దీపాలు అనమాట, పంచదీపాలు అన్నట్లు అలా పెట్టున్నాను. అలా పెట్టుకున్న తర్వాత ఫోన్లో షార్ట్స్ కోసమైనా షార్ట్స్లో పెడదాము, చిన్న చిన్న వీడియో క్యాప్చర్ చేయమంటే పిన్ని వాళ్ళ అమ్మాయి వచ్చింది, చెల్లి, తనైతే అలా క్యాప్చర్ చేసిందండి. పిల్లలు అంటే తీయరు, లేకపోతే నేను ట్రైపాడ్కి పెట్టుకోవాలి. అప్పటికి కొన్ని వీడియోస్, కుకింగ్ వీడియోస్ క్లీన్ చేసినవి అన్నీ కూడా ట్రైపాడ్ పెట్టుకో తీసుకున్నా. ఇవన్నీ కూడా చెల్లి తీసిందనమాట. ఇంకా దీపాలు వెలిగించింది అండ్ క్రాకర్స్ నేను కాల్చాను కదా అవన్నీ. ఇక చూసారు కదా, చెల్లి కూడా ఇంకా నాకు వీడియోస్ తీసుకొని నువ్వు ఉండిపోతున్నావు, నువ్వు కూడా వెలిగించు అనేసి అంటే చెల్లి కూడా ఇక్కడ క్రాకర్స్ అనేవి కాలుస్తుంది. ఇంకా బన్నీ బాబు స్టైల్ చూసారా, వాడు ఇంకా బన్నీ పేరు పెట్టినందుకు ఇంకా బన్నీలా బిహేవ్ చేశాడండి ఈరోజు. చాలా హుషారు ఇద్దరు కూడా. దీపావళి బర్త్డేలు అంటే ఎక్కువ ఫీల్ అవుతారండి వాళ్ళు. మామూలుగా సంక్రాంతి ఆ టైంలో కన్నా ఇంకా దీపావళి అంటే ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతారు. డాడీ క్రాకర్సు ఎంత కొను అంత కొను మేము వెలిగిస్తామని. ఇంకా మగపిల్లలు కదా, ఇంకా ఏంటంటారు హ్యాపీనెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది, వాళ్ళు టపాసులు గట్రా కాలుస్తారు కనుక. ఇక నేనైతే చెల్లి బలవంతం మీద ఫస్ట్ టైం అండి చిచ్చుబుడ్డ అయితే కాల్చాను. నాకు అస్సలు చాలా భయం. ఓన్లీ ఏమంటారు వెన్న ముద్దలు అంటారు కదా, వెన్న ముద్దలు అవి తప్పించి ఇంకా మిగతావి ఏవి కూడా నేను టచ్ చేయను, నాకు భయం. అటువంటిది చెల్లెమో కాల్చక్క పర్వాలేదు వీడియో తీస్తాను బాగా వస్తుందంటే అలా అయితే కాల్చాను అనమాట. బాగా వచ్చింది. ఇంకంత చాలా దూరం వెళ్ళిపోయిన పేలిపోద్దేమో అని, అది పేలదు ఏం కాదు ఏం కాదంటే అలా నిల్చున్నా. ఇక్కడైతే మా పక్కింటి అబ్బాయి అనమాట, వాడు తనీష్ అయితే ఇంకా కాలుస్తున్నారు ఇవన్నీ కూడా. కొన్ని పేల్చినవి కొన్ని కాల్చినవి ఉంటే అలా చేస్తున్నారు. మీ ఇద్దరికి వీడియో తీస్తాను నాన్న ఉండండిరా అంటే ఇద్దరు కొట్టుకోవడం తిట్టుకోవడం అండి. ఆడియో అయితే కట్ చేస్తాను కానీ నవ్వు నవ్వు వీడియో తీసేటప్పుడు ఇంకా బన్నీ తనీష్కి అయితే ఇంకా కొత్త డ్రెస్సులు వేసేసి అలాగా చిన్న వీడియో క్లిప్ తీస్తాను నాన్న, ప్లీజ్ నాన్న, ఉండు నాన్న అనేసి అంటే ఇద్దరైతే ఉన్నారు. కానీ ఇంకా తిట్లండి. ఆడియో పెడదాం అనుకున్నా కానీ నవ్వుకుంటారు మీరు. అంటే నా మీద పడిపోతుంది క్రాకర్స్ అని వీడేమో నా మీద పడిపోతుందని అలా. ఇంకా ఇక్కడ చిన్నపిల్లలకి ఇష్టమైనవి ఇలా పాము బిళ్ళలు కదా, ఇవైతే వెలిగించాడు. అమ్మ వీడియో తీయి చాలా బాగుంటుంది అని అదైతే వెలిగించా. ఇక్కడ ఇటువైపు ముందు వైపు అయితే మళ్ళీ చెల్లి తనీష్ అయితే వీళ్ళంతమంది క్రాకర్స్ కాలుస్తున్నారు. యాక్చువల్లీ ఇటువైపు ముందే నేను పూజ అవి చేస్తున్నా కదా, పూజ చేస్తున్నప్పుడే మా హస్బెండ్ పిల్లలు అంతమంది కూడా బయటికి ఇటువైపు మన గేట్ ఉంది కదా, గేట్ వైపు అయితే టపాసులు అనేవి పేల్చేశారండి. మా హస్బెండ్ తనీష్ బన్నీ వీళ్ళంతా నేను పూజ చేస్తుండగా ఇంట్లో దీపారాధన అయిపోయింది, మడపలు పెట్టేశా కదా. మీరు కాగడాలు వెలిగిస్తాం కదండి, తెలిసే ఉంటుంది చాలామందికి. ఆ కాగడం అంటారు, ఆ బొద్దు కాగడం ఒక్కొక్కరు ఒక్కొక్కలా అంటారు. అది వెలిగించేసాయి. మీరు టపాసులు కాల్చుకోండి, పిల్లలు ఉండరు నాకు పూజ అయినంత వరకు అనేసి అంటే వాళ్ళు కాల్చుకున్నారు. బయటకు వెళ్ళి టపాసులు అయితే పేల్చేశారు. మళ్ళీ తులసమ్మ వైపు ఉంది కదా, మాకు రెండు వాకుళ్ళు కనుక రెండు వైపులు కూడా సందడి అనేది చేయాలి దీపావళి, ఒకవైపు అయితే బాగోదు కదా అని నేనైతే తులసమ్మ ఉంది కదా అటువైపు నేనైతే దీపాలు వెలిగించడం టపాసులు కాల్చడం చేసా. ఇటువైపు ఏమో మా హస్బెండ్ పిల్లలు ఆల్రెడీ అయిపోయింది, టపాసులు అవి పేల్చారు. కాకపోతే నాకు వీడియో క్యాప్చర్ చేయడం అవ్వలేదు. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత స్కై లాంతర్ ఉంది కదా, ఆకాశ దీపం, ఇది కూడా వెలిగిద్దాము అనేసి అయితే ఇంకా కిందనంతా అయిపోయిన తర్వాత పైకి అయితే వచ్చామండి. మా హస్బెండ్ అయితే మీతో నేను ఒక్క ఫోటో తీసుకోలేదండి, అప్పుడు డ్రెస్ చేంజ్ చేస్తారు అనేసి అంటే, నువ్వు తీసుకోలే పర్వాలేదు పర్వాలేదు అనేసి అయితే మరి డ్రెస్ వేసుకోలేదు. అప్పటికి కూడా ఆకాశ దీపం ఇద్దరు పట్టుకొని వదులుదామండి అనేసి అన్న, మరి డ్రెస్ చేంజ్ చేసాను మరి వెయ్యను అని. ఇక్కడైతే పైకి అయితే వచ్చాం స్కైలాంతర్ వెలిగించడానికి. 3 అలా తీసుకున్నామండి, ఒక 2 వదిలేద్దాము అంటే ఇవి అంతగా పైకి వెళ్ళవు కదా, ఒకటి వెళ్తే ఒకటి వెళ్ళదు. 2 పట్టుకొచ్చామన్నమాట పైకి, ఇంకా మనసులో కోరిక తలుచుకుంటూ విడిచిపెడదామని. అయితే 2 కూడా చాలా బాగా వెళ్ళాయండి. చూసారు కదా, కొంచెం ఇబ్బంది పెట్టింది కానీ చాలా చాలా బాగా వెళ్ళింది. అయితే మీకు ఇంకొక్కడ ఒక సజెషన్ ఇవ్వాలి, మీరు ఫస్ట్ టైం విడిచిపెట్టినట్లయితే అది ఉంటుంది కదా, బాగా కాలిన తర్వాత ఈ కార్బన్ డైఆక్సైడ్ అంతా దాంట్లో ఫిల్ అయ్యి కొంచెం బబ్లీ లాగా వస్తుంది, అప్పుడు బయటికి విడిచిపెట్టండి.
చక్కగా వెళ్తుంది అనమాట. అయితే మేము రెండు కూడా నీట్గానే వెళ్ళాయి. ఇంకోటి ఏంటంటే బన్నీ విడిచిపెడతాను అన్నాడు. అమ్మ నేను విడిచిపెడతానమ్మా ప్లీజ్ అమ్మ అనేసి అంటే బన్నీ కోట ఇచ్చాము. దీని తర్వాత అయితే మా దీపావళి సెలబ్రేషన్ సందడి అయితే ఇలా జరిగిందండి. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి మీకు ఎక్కడ షూట్ చేయలేదు నేను. అయితే మీకు కూడా ఇటువంటి ఆచారాలు ఉన్నాయా? మీరు దీపావళి ఎలా ప్రిపేర్ చేసుకున్నారు? పూజ ఏదైనా తప్పుగా చేసుంటే, పూజనే కాదు ఏదైనా తప్పుగా చేస్తుంటే కామెంట్ చేయండి. నేను నెగిటివ్గా ఏం తీసుకోను, పాజిటివ్గానే తీసుకుంటాను. నెక్స్ట్ టైం మార్చుకుంటాను అనమాట. ఆ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.